మనుషులు అండి. మీరెవరు సార్?
మీరు అది క్లోజ్ చేశారు నేను నేను ఎంఆర్ ఆఫీస్ నుంచి వచ్చాను.
మీరెవరండి చెప్పండి వెళ్ళమంటున్నారు కదా. ఆ, మీరెవరు?
కోర్టు నేను విఆర్ఓని.
ఆ, ఓకే మీ పేరు?
శ్రీనివాస్ నా పేరు.
శ్రీనివాస్. ఎక్కడ ఎక్కడ ఉండేది మీరు?
పడమట.
ఓకే దేనికి వెళ్ళాలండి?
సార్ కొద్దిగా రిక్వెస్ట్ సార్. కోర్టు నుంచి ఆర్డర్ వచ్చిందండి ఆఫ్ చేయమని ఆఫ్ చేయమని వచ్చింది మీరు మీరు అది క్లోజ్ చేయండి, నేను చూపిస్తా సార్ రండి సార్.
ఆర్డర్ కాపీ ఏదండి? ఆర్డర్ కాపీ ఇవ్వండి, చూపించండి. ఆర్డర్ కాపీ చూపించండి మాస్టరు ఆర్డర్ కాపీ
ఇప్పుడు దాకా సినిమాలో అయ్యే
చూపిస్తా రండి సార్
చూపించండి సార్ నేను
చూపించారు
చూపిస్తారండి
కాదండి మేము డబ్బులు పెట్టి సినిమా కొను టికెట్లు కొనుక్కున్నాం.
చూపించండి చూపిస్తే ఆ తర్వాత మేము వెళ్తాం
మేము ఎందుకు చూడకుండా ఉండాలి? కోర్టు ఆర్డర్ చూపించండి
ఏ కోట ఆర్డర్ కాపీ ఇచ్చింది, ఎప్పుడు ఇచ్చింది అన్ని మాకు చదివి వినిపించండి, చూపించండి.
వినిపించండి ఒకసారి.
ఆ.
నెంబర్ ఇస్తాం ఫార్వర్డ్ చేస్తారు
మనం రికార్డెడ్లో పెట్టి లైవ్లు అంటాం కదా
ఆర్డర్గా తీసుకొస్తాం
అవన్నీ తెలిసిపోతున్నాయి నేను ఆపిచ్చేసింది
తీసుకురండి ఆర్డర్ తీసుకురండి
అమ్మా మీరు షో వేయండి అమ్మా మీరు షో వేయండి.
ఆ ఆర్డర్ తీసుకొచ్చే వరకు షో వేయండి అమ్మా.
ఆ, మీరు షో వేయండి.
ఆర్డర్ తీసుకొచ్చే వరకు షో వేయండి
ఆర్డర్ కాపీ తీసుకొచ్చా సినిమా వేయండి మీరు
ఎరుబుగుల్లా కనిపిస్తున్నారేంటి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ మీకు?
సినిమా వేయండి మీరు మీరు ఎందుకు ఆపుతారు సినిమా
భాష మాకు కూడా వచ్చు.
సేమ్ మీ కొడాలి నాని భాష వస్తుంది మాకు కూడా.
అంతకన్నా బాగా ఎవరి భాష అయినా వస్తుంది.
అరే, సినిమాలు కూడా భయపడుతున్నారు మీరు మీరు చేస్తారా సినిమాలు?
ఏ మీరు సినిమాలు తీసుకోవట్లా?
అమ్మా, సినిమా తీస్తే చూడటానికి కూడా పనికిరారు.
సిగ్గు లేదు ప్రభుత్వానికి పనిచేస్తున్నారా మాత్రం బుద్ధి లేదు. మీరు జనాల డబ్బులు తీసుకునేది
వస్తారు మీరు
జనాలు ఇచ్చే ట్యాక్సులు మీకు జీతాలు.
ఆ, ఎ- ఎవరండి మీకే కదా ఇచ్చింది ఆర్డర్ కాపీ కూడా రాకుండా సినిమా తీరమ్మని.
ఏంటి కాపీ ఇంకా దొరకలేదా
సిగ్గు లేకుండా వస్తుంది.
ఎక్కువ మాట్లాడుతుండండి.
నువ్వు తీసుకొచ్చి మాట్లాడాలి.
ఏ సినిమా అయినా మీరు సినిమా అయినా
సినిమా ఆఫ్ చేయకుండా
సినిమా వేయండి.
ఓ సినిమా వేయాలి మీరు.
ఈలోపు అయిపోద్ది ఏంటి?
మీరు ఆర్డర్ కాపీ రాదు మీరు ఎలా ఆపారు సినిమాని? మీ మీద కంప్లైంట్ చేస్తారు మీ మీద కేసు చేస్తాం
ఎవడో ఒకడు వచ్చి ఆపమంటాడు మీరు ఆపేస్తారా రోజు సినిమాలు?
ఇష్టం వచ్చినట్టు చేస్తారండి, ఎవరు పడితే వచ్చి నోమారు చెప్తే.
ఏంటి విఆర్ వస్తేనే ట్రైన్ సెట్ సినిమా పెడతారు ఈ మధ్య.
అదే.
విఆర్ అంత అంత పవర్ ఎప్పుడు ఇచ్చిందమ్మా? అసలు నాకు తెలియదు చదువుకున్న వాళ్ళం కూడా మాకే అర్థం కావట్లా.
బాబు పన్నెండు పదకొండు అయింది.
ఆ పోలీసులు ఎక్కడాలో ఆ పోలీ ఆ పో
పన్నెండు పోకలు శోభడాలి. పన్నెండు పదకొండు అయింది టైము. పన్నెండు పోకలు శోభడాలి.
లేదా స్క్రీన్ బయలుద్ది.
ఆ పోలీసు అంతే మీ ఇష్టం మరి.
ఊరికే అంటాం స్క్రీన్ ఎందుకు పగలగొడతాం మనకు అందువల్ల ఏంటి?
ఏ పిచ్చోళ్ళ కనబడుతున్నారండి, సినిమాలకు కూడా భయపడుతున్నారు.
మరి గెలవరుగా మళ్ళీ, అంటే ఎలా గెలవరు అనుకో, అది వేరే విషయం.
గెలవడం ఏమన్నారు, మోడీ గారు సపోర్ట్ ఉంటే వాళ్ళే గెలుస్తారు.
పేడ పెట్టి కొడతారు మొహం మీద ఈసారి.
చెప్తున్నాడు.